Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. Money power మంత్రాలు, సూత్రాలు మీకు ప్రతిదీ కూడా ఒక వీడియోల రూపంలో ఇస్తున్నాను. అయితే చూడ్డానికి ఇవి మామూలుగా అనిపిస్తున్నాయి కానీ సాధన చేస్తే సక్సెస్ఫుల్ చక్కగా అయ్యొచ్చు. సో అందుకోసం నేను ఆల్రెడీ మనీ పవర్ మంత్రాస్లో సూత్రాల్లో ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు కూడా అయిపోయింది. ఇప్పుడు నాలుగవది నేను ఇలా ఎల్లో కలర్ పేపర్ మీద రాసుకున్నాను చెప్పాను, గ్రీన్ ఇంక్ తోటి ఇలా బుక్ తయారు చేసుకున్నాను చెప్పి 109 మంత్రాలు వస్తాయి, మనీ పవర్ మంత్రాస్. ఓకేనా? ఇవి 109 వస్తాయి కాబట్టి చక్కగా నేను చెప్పినట్టుగా మీరు సాధన చేస్తూ ఉండండి ఉదయం 4:56. సో ఇప్పుడు నేను ఒకటోది చెప్పేసాను ఆల్రెడీ, money power Babapandurangam అని నా పేరు చెప్పా, మీ పేరు ఏది ఉంటే అది చెప్పాను. రెండవది డబ్బు జీవితంలో చాలా ముఖ్యం, రెండవ మంత్రం. తర్వాత మూడవది వచ్చేసి డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి, మూడవది అయిపోయింది. ఇప్పుడు నాలుగవది డబ్బు సంపాదన అనేది సిగ్గుపడద్దని ఆల్రెడీ వీడియో చేశాను నేను. ఇప్పుడు నాలుగవది ఏంటంటే డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. అమ్మ బాబోయ్, మామూలుగా ఉండదు ఇది. ఈవెన్ భార్యని కూడా అమ్మ మామూలుగా ఉండదు, కట్టలు కట్టలు ఎత్తుకుపోతుంటారు ఈ మధ్య, చాలా జాగ్రత్త. భర్తను కూడా నమ్మద్దు, అసలు నీ నీడనే నమ్మద్దు. డబ్బు విషయంలో ఎవరిని నమ్మద్దు అనేది 100కు 100%. డబ్బు చాలా మంచిది, డబ్బు చాలా చెడ్డది అంటారు కదా అట్లా. అందుకోసమే మాకు బాలకృష్ణ సార్ అని ఉండే మా ఊర్లో, నమ్మకునరుడో పైసను పామరుడా నీవు నమ్మకునరుడో, ప్రాణం పోసేది పైస, పానం తీసేది పైస, మంచిని పెంచేది పైస, మంచిని తుంచేది పైస, నమ్మకునరుడో పైసను పామరుడా నీవు నమ్మకునరుడో. అయితే 2015 వరకు ఈ పాట నాకు మైండ్లో ఉండి అసలు నేను పైసనే నమ్మలే. దానివల్ల పేదరికాన్ని అష్టదరిద్రాన్ని పూర్గా జీవించా. ఎప్పుడైతే మనీ ఎనర్జీని నమ్మానో ఇగో కోటీశ్వరుడైనా. సో అందుకోసమే పాటలో రెండు ఉంటాయి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్. ఏ పనిలో అయినా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్. ఎక్కడైనా ఇప్పుడు నాలో అయినా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఎక్కడైనా సరే ఈ ప్రపంచంలో రెండు ఉంటాయి, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మంచిని మనకు ఉపయోగించుకుందాం, చెడుని వదిలేద్దాం. ఓకేనా? రైట్. సో ఈరోజు మన money power, money power, money power, money power అంటే పవర్ ఎనర్జీ, దాంట్లో సూత్రం నాలుగో సూత్రం చెప్తూ పోతున్నాను. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. దీన్ని 46 సార్లు కౌంట్ చేద్దాం, మెడిటేషన్ చేద్దాం, అందాం, విందాం, కందాం, అనుభవిద్దాం, సాధన చేద్దాం, కుబేర ముద్ర పెడదాం.
డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, ఒకసారి అయింది. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, 2. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, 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 డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. 15 సార్లు అయింది. దీన్ని కుబేర ముద్ర పెట్టుకొని మిర్రర్ ముందర కూడా చేయొచ్చు. మిర్రర్ ముందట మెడిటేషన్ చేయొచ్చు, కార్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ఎక్కడ పోయినా దీన్ని మన అయితే మాటలు చెప్తూ ఉంటే సబ్కాన్షియస్ మైండ్లో అది వింటూ ఉంటే తప్పనిసరిగా మనకు విజయాలు సాధ. అంటే 2000 సార్లు అయితే అది యాక్టివేషన్ అవుతుంది. అట్లా రోజు సాధన చేయండి, ఓకేనా. డబ్బు విషయంలో ఇది మళ్ళీ కుబేర ముద్ర ఎడమ చేతిలో. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, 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 డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. 30 సార్లు అయింది. అయితే మీకు ఒక ఆశ్చర్యం వేస్తుంది, సార్ కౌంటింగ్ అలా ఎందుకు చేస్తాం, మామూలుగా ఇట్లా అనుకోవచ్చు కదా అంటే, ఇక్కడ మీకు ఇక్కడ మనం ఇలా ఇలా టచ్ చేస్తున్నాము. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పామిస్ట్రీలో ఒక్కొక్క గ్రహం ఉంది. ఇది శుక్రగ్రహము, ఇది గురుగ్రహము, ఇది శనిగ్రహము, ఇది సూర్యగ్రహము, ఇది బుధగ్రహము, ఇది కుజగ్రహము, ఇది చంద్రగ్రహము, ఇది రాహుగ్రహము, ఇది కేతుగ్రహం. ఇట్లా వీటికి సంబంధించిన వాటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ మనం టచ్ చేస్తున్నాం. ఇలా 30 సార్లు అయిపోయింది. ఒక విధంగా బటన్స్ వేస్తున్నాం, ఇట్లా ఇట్లా బటన్స్ వేస్తున్నాం, ముద్రలు మళ్ళీ ఆక్యుప్రెషర్ లాగా తయారవుతుంది. సో ఇప్పుడు 30 సార్లు అయింది కదా, ఇంకొక 16 సార్లు చేద్దాం. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, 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 డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. ఈవెన్ మీ భర్తను, భార్యను, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, తల్లిదండ్రులు ఎవరిని నమ్మేది లేదు డబ్బు విషయంలో. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు, డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. 45 సార్లు అయిందండి. ఇంకొకసారి గట్టిగా చెప్దాం, డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. Thank you so much, thank you so much, thank you so much. Wow. So ఈ విధంగా నేను ఒకటో మంత్రం చెప్పిన, రెండవ మంత్రం చెప్పిన, మూడో మంత్రం చెప్పిన, నాలుగో మంత్రం చెప్పిన, ఇంకా ఐదో మంత్రం కూడా వస్తుంది. ఖచ్చితంగా మీరు అందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, గోల్డెన్ టైం స్టార్ట్ అంటే మీరు ఎంకరేజ్మెంట్ చేస్తుంటే నేను ఈ వీడియోలు చేస్తూనే ఉంటాను. Thank you so much, thank you so much, thank you so much. అపర కుబేర్లు కండి. తదాసు తదాసు తదాసు.